ఈ నెల 13న బసవతారకం కేన్సర్ ఆసుపత్రి నిర్మాణానికి అమరావతిలో శంకుస్థాపన జరగనున్నది. సీఎం ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇప్పటికే అనంతవరంలో బసవతారకం ఆసుపత్రికి 21 ఎకరాలు కేటాయింపు జరిగింది. ఈ సందర్భంగా శనివారం తుళ్లూరు వచ్చిన ప్రముఖ నటుడు హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ మీడియాతో మాట్లాడారు.
సిఎంఈ క్యాంప్స్ పెడుతుంటాం. సో 2 మొబైల్ క్లినిక్స్ ఉన్నాయి మాకు. దాంట్లో దేశంలోనే ఒకే ఒక క్యాన్సర్ హాస్పిటల్ ఏదైతే మొబైల్ క్లినిక్లో మనకి మ్యామోగ్రఫీ ఉంది, బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్, అలాగే ఎక్స్రే ఉంది, అల్ట్రాసౌండ్ ఉంది. ఇప్పుడు మూడోది కూడా ఇప్పుడు స్టార్ట్ చేయబోతుంది, మూడో మొబైల్ క్యాంప్ కూడా. అంటే జనంలో బాగా ఒక అవగాహన తీసుకురావడం కోసం, వాళ్ళ అవగాహనతో పాటు వాళ్ళ ఒక ధైర్యం ఉంది. మాకు ఒక బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ఇప్పటికే మంచి బ్రాండ్. మనం ఇవాళ దేశంలోనే ఎన్నో అవార్డులు పొందాం మనం జాతీయ స్థాయిలో. కొన్ని కొన్ని విషయాల్లో మేము పాటిస్తున్న ఈ రూల్స్ని వాటిని పరిగణనలోకి తీసుకోమని కేంద్ర ప్రభుత్వం సూచించడం కూడా జరిగింది. బసవతారకం హాస్పిటల్ వాళ్ళు ఏ పద్ధతుల్లో వెళ్తున్నారు ఏంటి వాటి మీద స్టడీ చేయమని చెప్పడం జరిగింది. అలాగే క్యాన్సర్ హాస్పిటల్లో కూడా ఉన్న మన దేశంలో 3-4 స్థానంలో ఉన్నాం మనం ఇవాళ బసవతారకం. అలా అన్నీ కూడా ఎప్పటికప్పుడు అందరూ సినిమాలు మేము చేసే ఏదైనా అంతే, అటు సినిమాలైనా ఇటు సామాజిక సేవ అయినా ఏదన్నా ఒక మంచి ఒక ప్రజల్లో చైతన్యం, ప్రజల్లో ఒక అవగాహన, ప్రజల్లో ఒక కనువిప్పు కలిగించేవి. సో ఇవాళ మళ్ళీ ఇక్కడ అక్కడ కూడా బాగా ఇన్సిడెంట్స్ పెరిగిపోయి ఒత్తిడి కూడా ఎక్కువైపోయింది. అక్కడ కూడా ఎక్స్పాన్షన్కి వెళ్తున్నాం హైదరాబాద్లో. మరి ఇప్పుడు ఇక్కడ తుళ్ళూరులో కూడా ఇక్కడ 21 ఎకరాలు మాకు ఇవ్వడం జరిగింది ప్రభుత్వం. ఇవాళ ఈ 13న ఇక్కడ మళ్ళీ పూజ చేసుకుని ఈ అతి త్వరలో సీఎం గారి ఆలోచన కూడా అదే, ఇక్కడ నుంచి ఏది అంత త్వరితగతిన అన్ని పూర్తి కావాలి, శరవేగంగా పనులన్నీ పూర్తి కావాలని ఆయన స్పీడ్ మేము అందుకుంటూ ఇప్పుడు ఇవాళ 11 మొదలుపెట్టి మాది 4-3 ఫేజుల కింద దీన్ని డెవలప్ చేస్తాం.